స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిన పల్లెల్లో వీడని కుల పిచ్చి కుల బహిష్కరణ. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం దహేగాం మండలంలోని ఇట్యాల గ్రామంలో ఇంకా కుల పిచ్చి వెంటాడుతూనే ఉంది. 10 సంవత్సరాల క్రితం 2 కుటుంబాలను కుల బహిష్కరణ చేశారు.
మాల మాదిగల ఇండ్లలో వారి సొంత ఇల్లు ఉంటే చిన్న కులస్తులు ఇండ్లలో మీ ఇల్లు ఉన్నది, మీరు చేసే కార్యకలాపాలకు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళొస్తే మేము రావడం కుదరదు అని కుల పెద్ద మనిషి ఇప్పటికీ 8 కుటుంబాలను బహిష్కరించారు. మా బాధను వినిపించుకొని మాకు తగిన న్యాయం చేయగలరని దహేగాం మండల తహసీల్దార్ను కోరారు.
దహేగాం మండలం తహసీల్దార్ దగ్గరికి వచ్చి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేడం కూడా మాకు మాట ఇచ్చింది, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తా అనేసి మాట ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా కుల బహిష్కరణలు ఇలాంటి స్వతంత్ర భారతదేశంలో కూడా జరుగుతున్నాయా అన్నట్టు మేడం కూడా మాట్లాడింది. ఖచ్చితంగా వాళ్ళపై తగు చర్యలు తీసుకుంటామన్నది.
నేనైతే చేసిన పాపం ఏది లేదు సార్. ఎక్కడో పశువు చనిపోయింది, పశువు చనిపోయిన మీదకి వెళ్ళి నన్ను దూరం పెట్టిండు వాళ్ళు అందరూ ఒకటై.
పశువు చనిపోతే కుల బహిష్కరణ చేయడానికి అసలు పశువు చనిపోవడానికి ఏం సంబంధం?
అది నేను కొండగట్టు పోయి వచ్చిన, కొండగట్టు పోయి వస్తే ఈడేసిన అన్నమే తిని చనిపోయింది నా పశువు అని నా మీద కేసు చేసిండ్రు, అంత అంగం చేసిండ్రు నన్ను.
ఎవరు చేసారు?
సవత్కర్ సురేష్.
దాని మీదకి వెళ్ళే ఇట్లా చేసిండు. వీళ్ళ నాన్న చనిపోయినప్పుడు కూడా వచ్చిండ్రా అందరూ? వచ్చిండ్రా మీ నాన్న చనిపోయినప్పుడు?
ఎవరు రాలేదు. మా నాన్న చనిపోయినప్పుడు నా ఇంటి ముందట ఉండే, నేను సో కులానికి ఇక దూరం ఉన్నా, నన్ను సో దూరం చేసిండ్రు. ఆ మాదేవుని ఇంటి ముందట ఉంటే మేము పోతామా, ఆ ఇంటి ముందర ఆ తమ్ముని ఇంటి ముందట ఉంటే పోదాము, ఆ తమ్ముని ఇంటి ముందట తెచ్చేసుకోవద్దా అన్నారు పెద్ద మనుషులు, పెద్ద మనిషి వాళ్ళ అన్న, పెద్ద అన్న రాటే లక్ష్మయ్య.
గిట్లా సంగతి. మరి మా మాల మాదిగల జాగాల మేము ఇక్కడ వచ్చి ఉన్నాము. ఉంటే మమ్మల్ని వీళ్ళు మాల మాదిగల దాకా ఉన్నలాన్ని మా కులము నా బిడ్డ పెళ్లికి రాలేదు. సర్కారు జాగా దొరికింది, సర్కారు జాగాల మేము ఇక్కడ వచ్చి ఉన్నాం. ఉంటే ఇక మాల మాదిగలు దగ్గరున్న దానికి మీరు మాల మాదిగల ఇళ్ళ పొంట ఉన్నారు, వాళ్ళతోటి కూడి ఉంటాను అని మమ్మల్ని దూరం పెట్టిండ్రు. నా బిడ్డ పెళ్లికి కూడా రాలేదు.
ఫస్ట్ మా మేనమామ బిడ్డ పెళ్ళి ఉండే సార్, లాస్ట్ పెళ్ళి ఉండే. ఆ పెళ్ళిలో ఈయన మా వాళ్ళు టాటేసి పెట్టిన, మా అత్త టాటేసి పెట్టిండ్రు. అక్కడ టాటేసి పెడితే మొత్తం మంది ఎక్కిండ్రు. ఓ 2-3 సార్లు పోయిండ్రు మా మామ మా అత్తాయి.
పోతే లాస్ట్కు మేము ఎవరం రామనుకుంటా వాళ్ళు ఎవరు ఇండ్లలో వాళ్ళు దిగిపోయిండ్రు. మేము చుట్టాలను బట్టి మా మరదల పెళ్లి మేము చేసినాం, వచ్చినాం. మా కాడికి వెళ్ళి వాళ్ళకి మమ్మల్ని వాళ్ళు పిలుస్తలేరు, వాళ్ళ వాళ్ళ పనికి మేము పోకట్లేదు. మరదల పెళ్లి కాడికి వెళ్ళి దూరం ఉంచిండ్రు అంతే. ఆ కులం వాళ్ళ కులంలో దూరం ఉంచిండ్రు. ఆ పెళ్లి కాడికి వెళ్ళి అంతకుముందు వచ్చిండ్రు, పెళ్లి కాడికి వెళ్ళి మొత్తం మీద మమ్మల్ని దూరం పెట్టిండ్రు. కుటుంబంలో వేరుండేవి, వేరుంటే అంతకుముందు వచ్చిండ్రు మా పనులకు. పనులకు వస్తే లాస్ట్ పెళ్ళికి మేము రామన్నారు. ఎందుకంటే మేము చేసిన పాపం ఎందుకంటే మాల మాదిగుల ఇళ్ళ మా గవర్నమెంట్ జాగా ఇచ్చింది, అవి అక్కడ ఉన్నదానికి వాళ్ళు వస్తలేరు అక్కడికి వెళ్ళి. కాబట్టి వాళ్ళ పనులకు మా వాళ్ళు వస్తారు, మా పనులకు వాళ్ళు వస్తారు, వాళ్ళ పనులకు మేము వెళ్తాం. అందుకే వాళ్ళు వస్తలేరు, కులం వస్తలేరు మా కాడ.